ఈ వీడియోలో మనం కర్నూలు నుంచి కాకినాడ వెళ్ళే APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Kurnool నుంచి కాకినాడకు డైలీ మనకు త్రీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంతకుముందు ఫోర్ బస్సెస్ ఉండేది, ప్రజెంట్ అయితే త్రీ బస్సెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ బస్ కర్నూలు నుంచి కాకినాడ వెళ్ళే service number two seven one eight A P S R T C Indira A C seater bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన ఇందిరా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు కర్నూలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ఆత్మకూరుకు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, దోర్నాలకు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, వినుకొండకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు, ఏలూరుకు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు, తణుకుకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, రావులపాలెంకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు, రామచంద్రాపురంకు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, కాకినాడకు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి కాకినాడకు సుమారుగా ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల ముప్పై నిమిషాలు. కర్నూలు నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదమూడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. సెకండ్ బస్ కర్నూలు నుంచి కాకినాడ వెళ్ళే service number two six nine two A P S R T C super luxury bus. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు కర్నూలు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు కర్నూలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ఆత్మకూరుకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, దోర్నాలకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, కుంటకు రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు, అలాగే వినుకొండకు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, నరసరావుపేటకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, ఏలూరుకు తెల్లవారుజామున నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, తణుకుకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు, రావులపాలెంకు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, రామచంద్రాపురంకు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు, కాకినాడకు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి కాకినాడకు సుమారుగా ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటలు. కర్నూలు నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఒక వెయ్యి ముప్పై రూపాయలు అయితే అవుతుంది.
లాస్ట్ బస్ కర్నూలు నుంచి కాకినాడ వెళ్ళే service number two eight five four A P S R T C super luxury bus. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు కర్నూలు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటలకు కర్నూలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ఆత్మకూరుకు రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు, దోర్నాలకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, త్రిపురాంతకంకు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, వినుకొండకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, అలాగే నరసరావుపేటకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాలకు, తణుకు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, రామచంద్రాపురంకు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, ద్రాక్షారామంకు ఉదయం తొమ్మిది గంటలకు, కాకినాడకు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి కాకినాడకు సుమారుగా ఐదు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. కర్నూలు నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఒక వెయ్యి యాభై రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.